Welcome to Mary kitchen అండి. ఈరోజు మజ్జిగతో అట్టు చేస్తాను. నేను ఎలా చేస్తాను అనేది మీకు చెప్తానండి. అయితే బియ్యం కొలత ఏం లేదండి, మనకు సరిపడా తీసుకోవడమే. ఇదిగోండి మజ్జిగ, చిక్కటి మజ్జిగ పోసుకోండి, మునిగే వరకు పోసుకోండి, అంతేను. ఇదిగోండి ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను, దీంట్లోనే వేసి పెట్టేసేయండి. మరి ఇది రాత్రిపూట చేస్తున్నానండి. ఉదయం చేసుకోవాలనుకుంటే కనుక నాలుగైదు గంటల ముందు నానబెట్టుకొని చేసుకోండి. ఉదయాన్నే మిక్సీ వేసేటప్పుడు చూపిస్తానండి. అయితే బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి, నాలుగైదు సార్లు కడిగి పెట్టేశాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందంట. ఉదయాన్నే చూపిస్తాను. మిక్సీ వేస్తున్నానండి, ఉదయాన్నే చూపిస్తున్నానులే. మజ్జిగ మీకు సరిపడా ఉంచుకొని ఎక్కువ అనిపిస్తే పారబోసేసేయండి. అట్టుపిండిలో అంతా మనకి అట్టేసుకున్నంత ఉంచుకొని పారబోసేసేయండి. సరిపడా ఉప్పు వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, ఎక్కువ వద్దండి, రెండు చాలు. మిక్సీ వేసాక చూపిస్తాను. మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి ఇలాగా. అయితే బాగా గెంటితో కలపాలండి, బాగా ఇలా గెంటితో కలిపేయాలి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మూత పెట్టేసేసి వదిలేసేసేయండి. అట్టేసేసి చూపిస్తాను. ఇంకా అట్ల పిండి కూడా వేడెక్కిందండి, వేస్తున్నాను. మరీ పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చిన్నవి వేసుకోవాలండి, మరీ పెద్ద పెద్దగా తిప్పితే రాదు అంతకట్టు. కొంచెం ఉల్లిపాయలు సన్నగా కట్ చేశాను. ఉల్లిపాయలు ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోయినా అటుపిండిలు వేసేసేసుకోవచ్చండి, ఏం కాదు. కొంచెం కొత్తిమీర, కొంచెం ఆగి తిప్పుకోవాలండి. తిరగేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్దండి. వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. కట్టు తీసేస్తానండి, సరిపోయిద్ది. అవి కూడా అలాగే వేసాక చూపిస్తానండి ఎలా వచ్చినాయో కూడా. కాంబినేషన్గా పల్లీ చట్నీ చేసుకోండి, సూపర్గా ఉండిద్ది నిజంగా అండి, చాలా బాగుంది అట్టయితే. వీడియో అయితే అస్సలు మిస్ కావద్దండి. ఇదిగోండి ఎలా వచ్చినాయో కూడా చూపిస్తాను. ఇదిగోండి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు అప్పుడు అర్థమైద్ది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.